భారతదేశంలో ఇటు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మోసం జరుగుతుంది ఏ కులాల కంటే ఎవరైనా చెప్పేది ఒకటే కులం, బీసీ కులాలు. ఈ బీసీ కులాలందరికీ కూడా అన్యాయం జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. నా పేరు THAGULLA JANARDHAN YADAV, జనసేవ సమితి వ్యవస్థాపక అధ్యక్షుని. ఈరోజు బీసీ కులాల గురించి మాట్లాడుకున్న అదే ఉద్దేశమై మీ ముందుకు రావడం జరిగింది. 25వ తారీఖు, జూలై 25వ తారీఖు పెట్టిన బడ్జెట్లో 9,200 కోట్ల రూపాయలు బీసీల కోసం కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన డబ్బులు అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల జనాభా ఉంటే సగం జనాభా బీసీలే అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా. అంటే 2 కోట్ల జనాభా బీసీలు. ఈ 2 కోట్ల జనాభా బీసీలకు అవి పంచుకుంటూ వచ్చినా కూడా బట్టలు తీసుకోలేని పరిస్థితిలో ఉంటాయి. అన్ని తక్కువ పైసలు వస్తాయి. అయినా ఈ 9,200 కోట్లు కూడా మరి బీసీలు అందరికీ ఏమైనా పంచుతారా అంటే అది ఉండదు. పంచుడు గించుడు ఏ ఉండదు. ఎట్లా ఉంటుందంటే ఆ బీసీ వెల్ఫేర్ సంబంధించి ఆ బీసీ ఉద్యోగ దానికి దీనికి ఆఫీసులు అని చెప్పి వాటికని వీటికని పోవంగా అసలు వీళ్ళకి వచ్చే పథకాలలో సంబంధించిన కూడా ఏముండవు. ఆ బీసీలకు సంబంధించిన ఈ లోన్లు కానీ ఇవి కానీ అవి కానీ ఏం వచ్చేది కూడా ఏముండదు. అంత ఉత్తమ ముచ్చట ఇది. 9,200 కోట్లు కూడా ఇవి కూడా చాక్లెట్ కొనుక్కోదానికి కూడా పనికిరాని ఈ 9,200 కోట్లు పెడితే ఏదో మురిసిపోతున్నట్టు కాదు. బీసీ ప్రజానికమా, బీసీ లోకమా, మీరు మేలుకోవాలి. ఇవాళ మనల్ని ఇంత చిన్న చూపు చూస్తున్నారంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. సరే, ఎస్సీలకు ఎస్టీలకు కేటాయిస్తారంటే వాళ్ళు మన బిడ్డలే కనుక కేటాయిస్తే కేటాయించని, కానీ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సగం జనాభా బీసీలు కదా, సగం బడ్జెట్ బీసీలకే ఉండాలి కదా. అది ఆలోచన ఎందుకు చేయట్లేరు బీసీ మిత్రులారా? మీరు అందరూ ఆలోచన చేయండి. ఈ బడ్జెట్ మాకు తగింది కాదని చెప్పి మీరు అందరూ రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది, కొట్లాడవలసిన అవసరం ఉంది, మన బడ్జెట్ మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి దగ్గర మనం వెనకబడిపోతున్నాం, మనం చీప్గా చూస్తున్నారు, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పి మీరు ఎందుకు ముందుకు రావలేకపోతున్నారు? మనల్ని గెలవనీయట్లేరు, మీకు అర్థం కావట్లేదు. ఇవాళ 9,200 కోట్లు బడ్జెట్ పెట్టిరంటే మన ఎంత చిల్లరగా చూస్తున్నారు, ఎంత చీప్గా చూస్తున్నారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి మనం అందరం కూడా. ఇంకోటి దుర్మార్గం, దౌర్భాగ్యం, కులగణన చేస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మనల్ని మన ఆత్మగౌరవం దెబ్బతీసి కులగణన చేయకుండా బీసీ అంటే బీసీలకు రిజర్వేషన్లు 42% ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ కులగణన చేయకుండా 42% ఎట్లా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది మిత్రులారా. ఎందుకంటే 42% ఇస్తున్నది ఈ కాంగ్రెస్ పార్టీ, కులగణన చేస్తున్నది ఈ కాంగ్రెస్ పార్టీ. కానీ కులగణన చేయకుండా స్థానిక సంస్థల ఎలక్షన్లు జరుపుతాం అని చెప్పి ఆగస్టులో అని చెప్పి నిన్న ఒక సమావేశంలో ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అన్నారు. మేము గౌరవప్రదంగా మాట్లాడుతున్నాం, గౌరవనీయులే అంటున్నాం. అయినా కూడా మీరు మమ్మల్ని పట్టించుకోవట్లేరు, చిల్లర లెక్క చూస్తున్నారు, చిల్లరగాల లెక్క చూస్తున్నారు. బీసీలు మొత్తం ఏకం అయితే సగం శాతం ఓటు మాకు సైడు తిప్పుకుంటే ఏమవుతారో కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా.
మేము తలుచుకుంటే మీరు ఎక్కడ ఉంటారు, మీ సీట్లు ఏడుంటాయి, మీ ఏసీ కార్లు ఏడుంటాయి అని చెప్పి సందర్భంగా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది ఈ అగ్రవర్ణాలకు అని చెప్పి, ఈ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి కూడా మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. మా ఓట్లతో గెలిచి, మా ఓట్లతో గెలిచి ఆ సీట్ మీద కూర్చొని ఇప్పుడు మీరు స్థానిక ఎలక్షన్లకు సంబంధించి మాకు 42% రిజర్వేషన్లు ఇస్తారని చెప్పి కులగణన చేయకుండా డైరెక్ట్ స్థానిక సంస్థల ఎలక్షన్లు మేము ఆగస్టులో చేస్తామని చెప్పుడు ఎంతవరకు సాధ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇదివరకు రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసింది, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా మోసం చేస్తుంది. మీరు ఎందుకు ఆలోచన చేయట్లేరో నాకు అర్థం కావట్లేదు మిత్రులారా. ఇక కులగణన కాకుండా స్థానిక సంస్థలు జరిగితే ఇక కులగణన కాదు, బీసీలకు రిజర్వేషన్లు రావు. ఇదివరకు 34% ఉన్న అంటే బీసీల రిజర్వేషన్లు ఇప్పుడు అసలే అయిపోతున్నాయి. ఇవి 34 ఉన్న శాతాన్ని 22 తెచ్చిరు, 22 ఉన్నది 18% తెచ్చిరు. ఈ 18 కాస్త కూడా తగ్గిపోద్దని కూడా మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ 18 శాతమే కనుక ఇస్తే మనం అన్నిట్లో వెనకబడిపోయినట్టే, జీరో అవుతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ 18% మనం ఉన్నది 50%, 60% అసలు 18% ఇస్తే ఈ స్థానిక సంస్థలు ఎవరు నిలబడాలి, ఎవరు చేయాలి? జనరల్ వస్తే జనరల్లో ఎవరు నిలబడతారు? జనరల్ అగ్రకులాలు నిలబడతాయి, ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. మరి బీసీలకు 18% ఉంటే స్థానిక సంస్థలలో మన పరిస్థితి ఏంది? మన జనాభా ఎంత, మన కథ ఎంత, ఇవాళ పెట్టిన బడ్జెట్ ఎంత, ఏంది అసలు? ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, తినడానికి తిండి లేక అంత ఆగమైపోతుంది బీసీ ప్రజలు. మీరు ఎందుకు ఆలోచన చేయట్లేరు? ఈ బడ్జెట్ మన బడ్జెట్ కాదు, మేము అంత చిల్లర కాదు, మేము మా ఆత్మగౌరవంతో బతుకుతున్నాం. మేము కష్టం చేస్తే ఈ భారతదేశం, ఈ రాష్ట్రాలు బతుకుతున్నాయి. మేము వ్యవసాయం చేసి కష్టం చేసి పండిస్తే మీరు 5 ఏళ్ళు నోట్లో పోతున్నాయి, మీరు అన్నం తింటుర్రు అని చెప్పి మీరు ఎందుకు ప్రశ్నించడం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా మిత్రులారా. దయచేసి ఆలోచన చేయాలి బీసీ ప్రజలారా. మీకోసం నేను సూర్యాపేట జిల్లా నుంచి అదే గొల్లగట్టు జాతర కాంచి, తెలంగాణ రాష్ట్రం రెండో అతిపెద్ద జాతర అయినటువంటి గొల్లగట్టు జాతర కాంచి నేను పాదయాత్ర పోయి 20 పత్రాలతోటి నా వినతి పత్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తాను. వారు ధైర్యం ఉంటే ఆ పత్రాన్ని తీసుకోవాలి, మాకు కులగణన చేయాలని చెప్పి కూడా ఆయనతోటి సగౌరవంగా మాట్లాడతాను, అది మర్యాదపూర్వకంగానే మాట్లాడతాను. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ కులగణన తీసుకుపోతాను. ఇది స్థానిక ఎలక్షన్లు జరగ ముందుకే పోతాను. ఈ వానలు వస్తున్నాయి కానీ ఆగుతున్నాను. ఎవరో ఒకరు మాకు స్పాన్సర్ రాకపోతాడా, ఈ నుంచి పాదయాత్ర పోకపోతానా, 20 పేపర్ల పత్రాన్ని ఆడ ఇయ్యపోతానా అనే ఉద్దేశం మీద మేము ఉన్నాము. మీరందరూ కూడా సహకరిస్తే నేను ఆ పని చేస్తాను తప్పకుండా. ఈంచి పాదయాత్రగా 100 మందితోటి పోయి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అయ్యా మాకు రిజర్వేషన్లు కావాలి, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావాలి, విద్యాపరంగా కావాలి, ఉద్యోగాల పరంగా కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఊరూరు మద్దతు ఇవ్వాలి. సూర్యాపేట నుంచి పోతున్న క్రమంలో, హైదరాబాద్ పోతున్న క్రమంలో ఊరూరు మద్దతు ఇచ్చి బీసీ లోకం అంటే ఏందో తెలియజేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా పాదయాత్ర చేస్తా, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా బీసీలు అన్ని దగ్గర వెనకబడిపోతున్నాం అయ్యా. విద్యాపరంగా లేం, ఉద్యోగాల పరంగా లేం, కంపెనీల దగ్గర లేం, న్యాయశాఖలో జడ్జీల దగ్గర లేం, చదువుకునే దగ్గర లేం, ఇంకెక్కడ లేమయ్యా. కనీసం స్థానిక సంస్థల్లో అయినా మేము ఉండాలి కదయ్యా. మాకు 42% రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి కామారెడ్డి సాక్షిగా అన్నావు. మీ కాంగ్రెస్ పార్టీ అన్నది మేనిఫెస్టోలో పెట్టిరు, కులగణన చేస్తా అని చెప్పిరు కదా, మరి చేస్తారా చేయరా అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. మిమ్మల్ని అడుగుతాం, దగ్గరికి వస్తాం, మీతో మాట్లాడతాం, మాకు అవకాశం ఇవ్వాలి. ఒక సామాన్య వ్యక్తి ఇక్కడి నుంచి అక్కడి దాకా నడుచుకుంటూ వస్తున్నందుకు ఒక గంట సేపు అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీసీ లోకమా మేలుకోరి, ఈ మన ఆత్మగౌరవం దెబ్బతీసే విధానాలతోటి ఈ బడ్జెట్లో 9,200 కోట్లు పెట్టిరు, మాకు అవి వద్దే వద్దు అని చెప్పి మేము మనం కొట్లాడవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.